హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో మీకైతే మా ఊరు ఇంకా చూపించలేదు కదా అండి, ఈరోజు మా ఊరు చూపిద్దాము అనేసి అనుకుంటున్నాను. అందులో వచ్చేసి మా వాళ్ళు ఎలా కష్టపడి ఎలా కట్టుకున్నారు ఇల్లులు, ఏమన్నా సహాయం చేశారా లేదా అనేది కూడా అయితే చెప్తానండి. చూడండి, పూర్తిగా చూడండి, వీడియో అయితే మొత్తం చూపిస్తాను అనమాట. మా ఊరు మొత్తము చూసి చూసేయండి. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడైతే మా ఊరు చూపిస్తున్నాను కదా, ఇదేనండి మా ఊరైతే. చూడండి, ఇవన్నీ మా ఊరి ఇండ్లే ఇండ్లే అనమాట. ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి చెట్లు, ఇదంతా కూడా మా ఊరివే అనమాట. ఇంకా ఉన్నదనమాట ఊరైతే, కానీ అదంతా కనిపించదు, ఈ ఒక్కరో వరకే కనిపిస్తుంది. కనిపించినంత వరకు అయితే చూ చూపిస్తున్నాను, ఎందుకంటే నేను మా మిద్దె పైన డాన్స్ చూపిస్తున్నాను అనమాట. ఇదేనా, ఇదంతా మా గోపాలరావు కాలనీ అనమాట. కాలనీలో సెంటర్ అంటే సెంటర్ వరకే ఉంటాయి కదా ఇల్లులు తనిగా, అవి వరకే నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి ఈ మిద్దెలు వచ్చేసి గవర్నమెంట్ కొంత కట్టిస్తే ఏదో కాలనీ, ఇప్పుడు ఆ కాలనీ ఇల్లు ఉంది కదా, ఆ కాలనీ ఆ కాలనీ ఇల్లులా గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు కట్టిస్తే దానికి కొంత ఎదరపేసి మా వాళ్ళు కొంచెం కష్టపడి సంపాదించి అలా కట్టుకున్నారనమాట. అంటే కొంచెం పెద్ద ఇల్లుగా పెంచుకొని, పచ్చిమిద్ది తెల్ల మిద్ది ఉంది కదా, అలా పెంచుకొని కట్టుకున్నారనమాట. అందరూ అలాగే కట్టుకున్నారు ఈ ఇల్లులు కూడా, ఈ పక్క ఉండేటివి అన్నీ అలాగే కట్టుకున్నారు. మా సేమ్ మా వాళ్ళు కూడా అలాగే కట్టుకున్నారనమాట. మరి కొంతమంది వచ్చేసి వాళ్ళు సొంతంగా వాళ్ళు కట్టుకుంటున్నారనమాట. ఈ ఇప్పుడిప్పుడు కట్టే వారి ఇల్లులు ఉన్నాయి కదా, ఈ వాళ్ళు సొంతంగా వాళ్ళే కట్టుకుంటున్నారనమాట ఈ ఇల్లులు. అదిగో అక్కడ చెట్టు నది చూసారా అండి, అదిగో అక్కడ చెట్టు, పచ్చని పొలము కనిపిస్తున్నదా? అక్కడ ఏం లేదు, పొలం మాత్రమే కనిపిస్తా ఉన్నది. చూసారు కదండి, అయ్యే అన్నమాట మా పొలాలు. అక్కడికే అక్కడే మేము కూరగాయ తోటలు అవి వేసి వేసి ఉండేది. సో ఈరోజు ఆడికి వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళి తవాటం దవ్వుదాం అనుకున్నాను. అందుకే నిన్న నీళ్ళు గడి వేసాను. తవాటం దవ్వుదాం అనుకుంటే నైట్ అంతా వాన పడి ఇంకా చెమ్మగా అయిపోయింది అనమాట. సో ఈ రోజంతా ఆరబెట్టి రేపు దవ్వుదాంలే అని చెప్పేసి గమ్ముగా అయిపోయాను. ఇది వచ్చేసి మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఈ గుడి వచ్చేసి మా ఈదిలోనే ఉన్నదనమాట. నేనైతే ఇప్పుడు మా ఇంటి ముందు చేరుకొని, అంటే మా ఇంటి ముందు పక్క రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు కాడ చేరుకొని తీస్తున్నాను అనమాట. ఈ గుడి వచ్చేసి మా ఊరు వాళ్ళే, అంటే అంటే మా సెంటర్లో ఎంతమంది ఇల్లులు ఉన్నాయో అంతమంది కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని గుడి కట్టుకుంటున్నాం అనమాట. ఈ గుడి నీట్గా శుద్ధం చేసుకొని మనం పెట్టుకుందామని చెప్పేసి మాట్లాడుకొని మా ఊరు పెద్దవాళ్ళందరూ గుడి కడుతున్నారనమాట. ఇది వచ్చేసి మా ఈది చూపిస్తాను అక్కడ దాకా, అక్కడ నుంచి ఇదంతా మా ఈదే ఇదన్నమాట.
ఇది వచ్చేసి రెండో ఇది, ఇది మా ఇది ఫస్ట్ ఇది అటు సైడ్ ఉన్నదన్నమాట. మా ఊరికి ఫస్ట్ ఇది ఇక్కడ ఇదే అనమాట. ఇక్కడ వచ్చేసి మేము పోలేరమ్మని నిలుపుకున్నాము. ఇక్కడ మేము బోనాలు బోనాలు అంటారు కదా, ఆ బోనాల పండుగ బాగా చేస్తారు. అది ఇంకెక్కువ రోజులుగా లేదు, రేపు నెలలేనే అనమాట. మా ఊర్లో మేము వచ్చేసి ఏమంటామంటే ఆడ నెల అన్నమాట, ఆడ నెల అనేసి అంటాం అనమాట. ఆడ నెలలో అంబిళ్ళు అవి పోసుకుంటాం కదా, మేము అలా చెప్పుకుంటాము. మీకు ఆడ నెల అంటే తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను, బోనాల పండుగ అనమాట. బోనాల పండుగ వచ్చేసి మేము ఇక్కడ బాగా చేసుకుంటాము. అది ఇంకా రేపు నెలలేనే కాబట్టి చూపిస్తానండి. అది కూడా ఖచ్చితంగా వీడియో చేసి అయితే పెడతానమాట. ఇది మా ఈది అనమాట. అది వెంకటేశ్వర స్వామి గుడి చెప్పాను కదా, ఇదే మా ఈది. చిన్ని కుక్క పిల్లలు బాగుంటాయి.
ఈ కుక్క పిల్లలతో కొద్దిసేపు ఆడుకుందామంటే అవి ఆడుకోనీయట్లేదు, కొరికేస్తా ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకొక ఇది పోతున్నాము, మూడో ఇది చూపిస్తానండి. ఇదే అనమాట మా అమ్మోళ్ళ ఇల్లు. అదే ఆడ వంట చేస్తున్నాయి మేము మా అమ్మ.
మా అమ్మ తనిగా అంగిడి పెట్టుకొని అంగిట్లో ఉన్నది. ఇది ఈ ఇంట్లో వచ్చేసి మా అన్నోళ్ళు ఉన్నారనమాట. మా అన్నోళ్ళు ఇప్పుడు లేరులే, ఎక్కడికో పనికి వెళ్ళినారు మా అన్న అయితే.
ఇక్కడ నుంచి రోడ్ లేదండి, మట్టి రోడ్డు ఇదంతా. ఇక్కడ దాకా వేసారనమాట సిమెంట్ రోడ్డు. ఇదే మెయిన్ రోడ్డు. ఈ లాస్ట్ చివరన అక్కడ చర్చి ఉన్నది కదా, లాస్ట్ ఇది ఇదేనండి. ఇది వచ్చేసి నాలుగో ఇది అనమాట. ఈ పెద్ద ఇది అనమాట ఇది, అంటే పెద్ద రోడ్ అనమాట ఇది. కానీ అక్కడ దాకే వేసారు, అదే సిమెంట్ రోడ్ అంటారు కదా, ఆ సిమెంట్ రోడ్ అక్కడ దాకా వేసారు. అక్కడ నుంచి ఈ రెండు ఈదులకి వేయలేదనమాట. మా ఈది ఆ పక్క పోలేరమ్మ గుడి ఇది అని చెప్పాను కదా, ఆ ఈదికే వేసినారు రోడ్డు మాత్రము. ఈ పక్క ఈ రెండింటికి మాత్రం వేయలేదు. మా పొలానికి వెళ్ళే దారి ఇట్టేనండి. అగ్గో చెప్పాను కదా పెద్ద చెట్టు, అదే చెట్టు నరికేశారు అని చెప్పేసి ఆ చెట్టు అనమాట అది చెప్పాను, అక్కడే అనమాట మా పొలము. ఇదే ఇట్ట వెళ్తాం అనమాట మా పొలానికి మేము. ఇలాగే వెళ్ళి అక్కడ నుంచి అట్టెక్కి అట్టే అట్ట వెళ్తాం అనమాట. ఇంకైతే నేను మా ఈదిలోకి వచ్చేస్తానండి. ఇదండి మా ఇది. మీకు ఇక్కడ నేను ఒక విషయం చెప్తానన్నాను కదా, అందుకే వచ్చాను అనమాట.
మా ఇదిలో స్తంభం పైన చూడండి, ఏ లైటు లేదు కదా. ఇక్కడ చూడండి, ఇది లైట్లు ఉన్నాయి కదా, ఇక్కడ ఇది లైట్ లేదనమాట. అంటే మాకు నైట్ పూట ఇది లైటు ఉండదనమాట, ఇదంతా చీకటిగా ఉంటుంది. అది ఎందుకంటే పోయిన సంవత్సరము మించింగ్ మించింగ్ తుఫాను అనేసి ఒక తుఫాను వచ్చింది కదా అండి. ఆ తుఫానికి ఈ స్తంభం పడిపోయింది అనమాట. ఆ తుఫానికి ఈ స్తంభము పడిపోయింది. ఈ స్తంభం పడిపోయిన వల్ల మా సెంటర్కి కరెంటే లేదు. అంటే మామూలుగా ఆ తుఫాను వచ్చినప్పుడు మూడు రోజులు కరెంట్ వదలలేదు, ఆపేసినారు. అనాక స్తంభం పడిపోయిందని చెప్పేసి మా మా ఊరికి ఒక రెండు రోజులు, అంటే మొత్తం ఐదు రోజులు కరెంట్ వదలలేదనమాట. ఐదు రోజుల తర్వాత కరెంట్ వదిలేరు. కానీ మాకు ఈ స్తంభం అయితే వేయలే. మా సెంటర్ అంతా ఉన్నా కూడా మా ఇల్లు, మా అవ్వల ఇల్లు, మా మా నడుపు మామూలు ఇల్లు, మా మూడిండ్లకు మాత్రము కరెంటే లేదనమాట. ఇంచుమించుగా ఒక నెల రోజులు చీకట్లోనే మేము పడుకున్నాము. అంటే దీపం పెట్టుకుని, అదే మైనుబత్తి, ఆ క్యాండిల్ అంటారు కదా, ఆ క్యాండిల్ పెట్టుకొని పడుకొని పడుకొని ఉన్నాం అనమాట, మా పాపను పెట్టుకొని. తర్వాత ఈ స్తంభం వేసినారు. స్తంభం వేసి కరెంట్ లాగి వదిలారే కానీ ఇది లైట్లు వేయలేదు. ఇది లైట్లు మర్చిపోయినారనమాట. అడుగుతూ ఉంటే ఎప్పుడు వేస్తాము అప్పుడు వేస్తాము ఆ తర్వాత వేస్తాము అనేసి అని చెప్తున్నారే కానీ మాకు ఇంతవరకు ఈది లైట్ అయితే లేదనమాట. తిరిగి మళ్ళీ వానాకాలం కూడా వచ్చేస్తుంది కానీ ఇంతవరకు మాకైతే ఈది లైటే లేదు. సో చూసారు కదా అండి మా ఊరు, మా ఊర్లో ఉండే ఇల్లులు మేము ఎలా కట్టుకున్నాము, మేము వీధులు అవన్నీ చూపించాను కదా అండి. సో ఒక ఊర్లో మెయిన్గా చూపించేటివే నేను చూపించాను అనమాట. అంటే మా ఊరు వీధులు కానీ ఇల్లులు కానీ మేము ఎలా కట్టుకున్నాము కానీ మేము ఎలా చేస్తున్నాము అనేది కూడా అయితే మీకు చూపించాను. నాకు తెలిసినంత వరకు చూపించాను అనమాట. మీరు ఇంకా ఏదన్నా మీరు ఇంకా క్లారిటీగా చూపించలేదు, కొంచెం బాగా చూపించండి అనేసి నన్ను నేను ఇంకొంచెం బెటర్గా చూపించేదానికి చూపిస్తాను అనమాట. నాకు తెలిసినంత వరకు నేను బాగానే చూపించాను, బాగానే చెప్పాను అనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చి లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయి అన్నమాట, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి. సో మరొక మంచిలాగా అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.